ఆదర్శమూర్తులు, నటశేఖరులు శ్రీ అబ్బూరి వరప్రసాదరావు. అందరికీ వందనాలు. మాతృభాషకు సేవ చేయాలని నేను అభిమానించే నాటకరంగంలో శతాధికంగా గ్రంథాలు రచించి ప్రచురించాను. గొప్పవారైన నటులు, దర్శకులు, రచయితలు జీవిత రేఖాచిత్రంలో శతాధికంగా రచించి ప్రచురించాను. నటశేఖరులు అన్న గ్రంథంలోంచి ఈ వ్యాసం మీకోసం. శ్రీ అబ్బూరి వరప్రసాదరావు నటుడు, గాయకుడు. పుట్టిన తేదీ పంతొమ్మిది వందల ఇరవై మూడు ఏప్రిల్ పదిహేను. గిట్టిన తేదీ పంతొమ్మిది వందల అరవై ఆరు మే పదిహేనో తేదీ. జన్మభూమి పెనమకూరు గ్రామం, విజయవాడ, కృష్ణా జిల్లా. నివాస స్థలం తెనాలి. వ్యక్తిత్వం: అబ్బూరి ఆరుగురు అన్నదమ్ములలో చివరివారు. వీరిది కరణీకం కుటుంబం. పూర్వీకులు కరణీకం నిమిత్తం జముడుపాడు గ్రామం తెనాలి నుంచి కృష్ణా జిల్లా పెనమకూరు వెళ్ళారు. ఒప్పుకున్న నాటక ప్రదర్శనకు ఎన్ని అడ్డంకులు వచ్చినా తప్పక హాజరయ్యేవారు. ప్రేక్షకులను ఎప్పుడూ నిరాశపరచలేదు. ఆయన ఎప్పుడూ ప్రాంప్టింగ్ మీద ఆధారపడలేదు. తోటి నటులను న్యూనతగా చూసేవారు కాదు. చెడు స్నేహాల వల్ల జీవితం వక్రగతిలోకి వెళ్ళింది. చెడు వ్యసనాల వల్ల ఆరోగ్యం చెడింది. క్షయవ్యాధి రావటంతో మదనపల్లి ఆసుపత్రిలో చేరారు. సంపాదించిన ధనం హరించుకుపోయింది. నటులు ఆర్థిక సహాయం చేశారు. కొంతమంది కాంట్రాక్టర్లు బెనిఫిట్ షో నాటకాలు ప్రదర్శించి అబ్బూరికి ధన సహాయం చేశారు. ఆయన కోలుకుని తిరిగి వచ్చి మళ్ళీ నాటకాలు ఆడారు. జనాన్ని మెప్పించారు. చివరికి ఆ మహమ్మారి వ్యాధికి బలికాక తప్పలేదు. దురభ్యాసాలకు బానిసైన ఆయనకు దాని ఫలితం అనుభవించవలసి వచ్చింది.
నాటకరంగం. అబ్బూరి అనేక పాత్రలు పోషించి గొప్ప నటగాయకుడిగా ప్రశంసలు అందుకున్నారు. హరిశ్చంద్ర, సత్యహరిశ్చంద్ర, శ్రీకృష్ణుడు, పాండోద్యోగ విజయాలు, కురుక్షేత్రం, గయోపాఖ్యానం, శ్రీరాముడు, రామాంజనేయ యుద్ధం, శ్రీరాముడు, సారంగధరుడు మొదలగు పాత్రలు ధరించి మెప్పించారు. విశేషాలు. తెనాలిలో మకాం పెట్టారు. పంతొమ్మిది వందల నలభై మూడు నలభై నాలుగు వరకు ఔత్సాహికులతో నాటకాలు ఆడారు. అబ్బూరి అన్నగారు ఆదినారాయణ గారు బందరు డివి సుబ్బారావు గారి కంపెనీలో పనిచేసేవారు. తర్వాత ఆదినారాయణరావు తమ మిత్రులు మల్లాది సూర్యనారాయణ, నందుల ఆంజనేయులతో కలిసి తెనాలి వచ్చి ఆంధ్ర డ్రమటిక్ కంపెనీ అనే సంస్థ నెలకొల్పి హరిశ్చంద్ర నాటకం ప్రదర్శించేవారు. అప్పుడప్పుడు అబ్బూరు విశిష్ట పాత్ర ధరించేవారు, వశిష్ఠుడి పాత్ర ధరించేవారు. నందుల ఆంజనేయులు హార్మోనిస్టుగా పనిచేస్తూ అబ్బూరిని ప్రోత్సహించి హరిశ్చంద్రుడి పాత్ర నేర్పించారు. పంతొమ్మిది వందల నలభై ఐదు తర్వాత అన్నగారితో నాటకాలు ఆడారు. అబ్బూరి హరిశ్చంద్ర పాత్రలో విజయం సాధించిన తర్వాత శ్రీకృష్ణుడి పాత్రకు తయారయ్యారు, ప్రజాదరణ పొందారు. అబ్బూరి పద్యగానం విలక్షణ శైలిలోనూ ఉండేది. అబ్బూరిలా పాడాలని నటులు ప్రయత్నం చేసేవారు. ఆంధ్రదేశంలో అబ్బూరి బాణి ఒకటి స్థిరపడింది. అబ్బూరి కమలాదేవి ప్రముఖ రంగస్థల నటి, దర్శకురాలు, నాటక సమాజ నిర్వాహకురాలు. అబ్బూరి వరప్రసాదరావు గారితో చింతామణి, కురుక్షేత్రం మొదలగు నాటకాల్లో ఈమె నటించారు. ఒకే రాత్రి రెండు వేర్వేరు ప్రదేశాలలో నిర్వహించే నాటకాలలో అబ్బూరి పాత్రధారణ చేసి సందర్భాలున్నాయి. కురుక్షేత్రంలో మొదటి కృష్ణుడిగా విజయవాడలో నటించి అదే రాత్రి ఒంటి గంటకు ఏలూరులో చివరి సీన్లో కృష్ణుడిగా అవతరించేవారట. అబ్బూరి ఒక్కొక్కసారి నెలకు నలభై నాటకాల ప్రదర్శనలు ఇచ్చేవారట. అబ్బూరి ఒక ప్రత్యేక బాణీలో పౌరాణిక నాటకాన్ని రాగమయం చేశారు. అది అబ్బూరి కళగా, అబ్బూరి బాణీగా ప్రత్యేకత పొందింది. సంగీత మాధుర్యాన్ని ప్రేక్షక హృదయాల్లో నింపి రంజింపజేసేవారు. ఆయన పాడిన ప్రతి పాటని వన్స్ మోర్ అని, లేక కొన్ని పాటలకు రెండు మూడు సార్లు వన్స్ మోర్ వస్తుండేవి.
ఎన్నిసార్లు ప్రేక్షకులు పాడమన్నా పాడేవారు. ఒక రాత్రి ఒక నాటక ప్రదర్శనలో మూడు వందల సార్లు పాడిన సందర్భం ఉంది. వీరికి జనాకర్షణ ఉండటం వల్ల కాంట్రాక్టర్కి కాసుల వర్షం కురిసేదట. ఈయన పద్యాలు గ్రామఫోన్ రికార్డులుగా వచ్చాయి. అనారోగ్యంతో మదర మదనపల్లిలో వైద్యం చేయించుకున్నారు. తర్వాత వ్యాధి తిరగబెట్టింది. స్నేహితులు, కాంట్రాక్టర్లు ధన సహాయం చేశారు. కానీ వ్యాధి నయం కాలేదు. నమస్తే. కొత్తపల్లి బంగారరాజు.